హాయ్ అండి, welcome back to Dazzling Trends. నేను మీ జోష్. ఛానల్ ఏంటి, ఈ ఛానల్ మేమెందుకు విజిట్ చేయాలి, ఈ ఛానల్ని నేనెందుకు చూడాలి అని అందరికీ డౌట్ వచ్చి ఉండొచ్చు. నేను కూడా ఏదైనా కొత్త ఛానల్ని చూసినట్టయితే ఈ ఛానల్ నాకు ఎలా యూజ్ అవుతుందని ఆలోచిస్తా. సో ఈ ఛానల్ మీకు ఎలా యూజ్ అవుతుంది అంటే, ఈ ఛానల్లో hair growth tips, hair care routines, also natural shampoos, natural hair oils అనేది మీతో షేర్ చేస్తా. అంతేకాదండి, ఈ ఛానల్లో beauty tips and outfit ideas, outfit from scratch, also college going outfits, which outfit suits on you అది కూడా చెప్తాను. చాలా టిప్స్ అండ్ చాలా రొటీన్స్ కూడా ఉన్నాయి. ఈ ఛానల్లో వచ్చే ఏ కంటెంట్ని మీరు మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను ఏదైనా కొత్తగా వీడియో పోస్ట్ చేస్తే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. So without wasting time, let's get into the video. Before getting into the video, please don't skip the video అండి. లాస్ట్ వరకు చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది. వాళ్ళ వీడియో ఏంటంటే hair porosity test అనమాట. సో దీనికి ముందు మీరు మీ హెయిర్ టైప్ని, హెయిర్ థిక్నెస్ని ఫైండ్ అవుట్ చేయాలి. ఒకవేళ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా తెలుసుకోవాలని తెలియకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. ఈ hair porosity test గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది, లేకపోతే దాని గురించే టాపిక్ అనమాట. సో hair porosity test అయినా ఏ టెస్ట్ అయినా మనం ఎందుకు చేసుకోవాలనే డౌట్ మనకు రేజ్ అవ్వాలి. ఎందుకు చేసుకోవాలంటే హెయిర్కి, మన హెయిర్కి ఎలాంటి ఆయిల్ సూట్ అవుతాయి, ఎలాంటి మాయిశ్చరైజర్స్ సెట్ అవుతాయి, ఎలాంటి కండిషనర్స్ యూస్ చేయాలనేది తెలుస్తుంది. దానికోసం మనం hair porosity test చేసుకోవాలి. అంతా చెప్తున్నారు కానీ ఈ టెస్ట్ ఎలా చేయాలో చెప్పట్లేదు ఏంటండి అని అనుకుంటున్నారు కదా, సో చూసేయండి పదండి. సో hair porosity test చేయాలంటే మనకి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ ఉండాలి. ఆ గ్లాస్ ఆఫ్ వాటర్తో పాటు మనకి మీ హెయిర్ కోమ్ చేసేటప్పుడు హెయిర్ ఊడుతుంది కదండి, ఆ హెయిర్ని కూడా తీసుకోండి. నేను ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే హెయిర్ని తీసుకున్నాను. ఈ హెయిర్ని ఇప్పుడు మనము ఈ వాటర్లో వేస్తామన్నమాట.
ఇక్కడ నా హెయిర్ని అబ్జర్వ్ చేసారా మీరు? హెయిర్ అనేది మీడియం వరకు ఫ్లోట్ అయిందనమాట, అంటే మీడియం వరకు సింక్ అయింది. సో చూడండి, నాది మీడియం పొరోసిటీ అని అర్థం అనమాట.
ఇందాక చేసిన టెస్ట్లో చూసారు కదండి, నా హెయిర్ మీడియం వరకు వెళ్ళింది, అంటే మీడియం లెంత్ వరకు వెళ్ళింది. సో మీడియం లెంత్ వరకు వెళ్తే మీడియం పొరోసిటీ అని అర్థం. ఒకవేళ అలా కాకుండా ఫ్లోట్ అయితే లో పొరోసిటీ అని అర్థం. అదే కాకుండా మొత్తం మునిగిపోయిందంటే అది హై పొరోసిటీ అని అర్థం. సో లో పొరోసిటీ టెస్ట్ అంటే ఏంటంటే ఆయిల్స్, మాయిశ్చరైజర్స్ లోపటి లోపటి దాకా వెళ్ళవన్నమాట. ఒకవేళ మీరు హెయిర్ని వెట్ చేసినా తడవడానికి ఎంత టైం పడుతుందో ఆరడానికి అంతకంటే ఎక్కువ టైం పడుతుంది అనమాట. అంతేకాదు, వాళ్ళు ఆయిల్స్ రాసుకున్నా, మాయిశ్చరైజర్స్ రాసుకున్నా ఏ లోపల దాకా హెయిర్ అబ్జర్వ్ చేసుకోవాలి, స్కాల్ప్ అబ్జర్వ్ చేసుకోవాలంటే చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. పొరోసిటీ ఉన్న వాళ్ళకి ఏంటంటే తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది, బట్ ఎంత తొందరగా అయితే అబ్జర్వ్ చేసుకుంటుందో అంతే క్విక్గా మాయిశ్చరైజర్స్ అనేవి లాస్ అయిపోతూ ఉంటుంది. ఈ హై పొరోసిటీ ఉన్న వాళ్ళకి ఏంటంటే హెయిర్ అంతా ఫ్రీజీ అయిపోతూ ఉంటుంది అండ్ తొందరగా చిక్కులు పడిపోతూ ఉంటుంది. అంటూ ఉంటారు కదండి కొంతమందికి ఏది రాసినా తొందరగా పడుతుంది, ఏది పెట్టినా తొందరగా హెయిర్ గ్రోత్ అవుతుంది, అది ఇది అని చెప్పి. సో ఏది రాసినా తొందరగా హెయిర్ గ్రోత్ అవుతుంది, తొందరగా పడుతుంది, జుట్టు ఊడట్లేదంటే వాళ్ళది మీడియం పొరోసిటీ అని అర్థము. పొరోసిటీ ఏంటంటే ఏది రాసినా స్కాల్ప్లోకి బాగా అబ్జర్వ్ అయిపోతుంది అండ్ హెయిర్ కూడా హోల్డ్ చేస్తుంది, ఎలాంటి టైప్ ఆఫ్ ఆయిల్స్నైనా హోల్డ్ చేస్తుంది, ఎలాంటి టైప్ ఆఫ్ కేర్ చేసినా, ఎలాంటి టైప్ ఆఫ్ షాంపూస్ యూస్ చేసినా, అంటే న్యాచురల్గా ఎలాంటివి మీరు పెట్టినా కూడా అవి హోల్డ్ చేసుకునే కెపాసిటీ మీడియం హెయిర్కి ఉంటుంది అనమాట. సో దాన్ని మీడియం పొరోసిటీ అంటాం. ఈ వీడియోని చూసిన తర్వాత మీరు అందరూ టెస్ట్ చేసి ఈ టెస్ట్లో మీది ఏ పొరోసిటీ, లోవా, హయ్యా, మీడియమా అనేది కమెంట్ చేసేయండి. చూసి వీడియోని వదిలేకండి. సో ప్లీజ్ మీరు వెళ్ళి మీ హెయిర్ని మీరు ఫస్ట్ టెస్ట్ చేసుకోండి. ఆఫ్టర్ that నాకు కమెంట్ చేయండి మీది ఏ టైప్ ఆఫ్ హెయిర్ అని. ఎందుకంటే మీది ఏ టైప్ ఆఫ్ హెయిర్ అనేది మీకు తెలిస్తేనే మీకు ఎలాంటి ప్రొడక్ట్స్ సెట్ అవుతాయి, ఎలాంటి ప్రొడక్ట్స్ మీరు యూస్ చేస్తే మీకు హెయిర్ గ్రోత్ అవుతుంది అనేది తెలుస్తుంది. ఈ వీడియోని ఇక్కడి వరకు చూసారంటే మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అయినట్లయితే ప్లీజ్ do subscribe అండి.